మారేడుమిల్లి మండలంలో మండల అభివృద్ధి కార్యాలయంలో మండల పరిషత్ అధ్యక్షురాలు సార్ల లలిత కుమారి, మండల అభివృద్ధి అధికారి వీర కిషోర్ ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ఎంపీటీసీలు, పన్నెండు పంచాయతీల సర్పంచులు, పలు ప్రభుత్వ శాఖలకు సంబంధించిన అధికారులు హాజరయ్యారు. ఈ సమావేశంలో పలు పంచాయతీల నుండి పలు సమస్యలు సభలో ప్రస్తావించారు. ఆ శాఖలకు సంబంధించిన అధికారులు వాటిని పరిష్కార మార్గానికి కృషి చేస్తారని చెప్పారు. ఎంపీటీఓ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న ప్రభుత్వ పథకాలను ప్రతి ఒక్కరికి అందేలా అధికారులు కృషి చేయాలని అన్నారు. వర్షాకాల సమయంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలన్నారు. వాగులు దాటొద్దని సూచించారు.
నేను చెప్తానండి
అది కాదు సార్, రీసెంట్గా లాస్ట్ ఇయర్ ఆరు నెలలు అవుతుంది వేసి మా పంచాయతీలోనే.
పంచాయతీలో కొడవట్లంకనే గ్రామం.
కొడవలంక సార్, రీసెంట్గా మన ప్రధాన ఆరు నెలలు అవుతుంది వేసి.
అదే ఊరి పేరు
మధ్యవేడు మధ్యవేడు తర్వాత.
వేస్తామండి, పీవీటీజీ ద్వారా వేసిన స్తంభాలు అవి. ఇంకొకటి అండి, ఆ ఊరు గ్రామంలోనూ వాళ్ళు ఉంటున్నారని చెప్పి వాళ్ళు పీవీటీజీ వేసి స్తంభాలు వేసాం. వాళ్ళ వల్ల అదే వాళ్ళు ఆధార్ కార్డు చేనువంకల్లో ఉంటున్నామని ఇస్తున్నారు. అక్కడికైతే ప్రపోజల్ చేయలేము సార్.
దిమ్మ మొత్తం కొలాప్స్ అయిపోతుంది. దానికి ఏంటి పరిష్కారం?
దాంట్లో పెడస్టల్ అది. ఉమ్. అంటే జేజీఎంలో అరేనా మీద చేసేటప్పుడు అది అది అరేనా మీద అది ఎన్ని వేలు లీటర్లు? మూడు వేల లీటర్లు. అది ఆ పెడస్టల్ వెయ్యి మ్యాక్సిమం అంటే రెండు వేలు లీటర్ తప్ప రెండు వేలు దాటి దాటితే అది పెడస్టల్ ఆగదండి. మేము కూడా ట్రై చేసాం, ఇక్కడ నేను ట్రై చేసాం, మా బాధ్యత బాగుంది కట్టడం పంచాయతీలో రేపు చేద్దామని అదే అది సరిపోతుంది.
మెయిన్గా ఇక్కడ మనకి ఈ వాటర్ స్టాగ్నెంట్ వల్ల మస్కిటో బ్రీడింగ్ బాగా పెరిగిపోయి మలేరియా, టైఫాయిడ్ అండ్ డెంగ్యూ బాగా వస్తున్నాయండి. మలేరియా వచ్చేసి యాక్చువల్లీ ఇప్పుడు మారేడుమిల్లి అనేది ఏషియాలోనే నెంబర్ వన్. మలేరియా కేసులు వచ్చినాయి అంటే ఇక్కడే వస్తాయి, ఇంకెక్కడా కూడా దేశంలో రావు. అన్ని కేసులు వస్తాయి. పోయిన సంవత్సరం మాత్రమే రెండు వందల.